ప్రజా సమస్యల పరిష్కారం ఎప్పుడూ ఉద్యమాలు నిర్మించేది కమ్యూనిస్టు పార్టీలే అని సీపీఎం సీనియర్ నేత తమ్మినేని వీరభద్రం అన్నారు. ఖమ్మంలోని టేకులపల్లిలో దొంగల కోటయ్య సంస్మరణ సభకి తమ్మినేని హాజరయ్యారు. ఈ సందర్భంగా కోటయ్య పార్టీ కోసం చేసిన కృషిని గుర్తు చేశారు. చనిపోయే వరకు కమ్యూనిస్టుగా బ్రతకడం అంత ఈజీ కాదన్నారు.
ఎర్రెర్రని వందనాలన్నా, విప్లవ జోహారులన్నా, ఎర్రని వందనాలన్నా, విప్లవ జోహారులన్నా. హవేలీ రామకృష్ణ పేరును పెట్టి, రామకృష్ణ పేరును పెట్టి, రామకృష్ణ పేరును పెట్టి, రామకృష్ణ పేరును పెట్టి.
ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన మనుషుల్ని ఇంకొక దారి లేక దొంగదారిలో తొండి చేసి వాళ్ళని పదవుల్లోంచి ఓడబీకేదానికి అధికార పక్షం, ముఖ్యంగా బీజేపీ పక్షం చేస్తున్న కుట్ర ఇది. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. నిన్న మొన్నటి దాకా ఏం చర్చ జరిగింది? బీహార్లో ఓటు హక్కు ఉన్న వాళ్ళని అరవై ఐదు లక్షల మంది తీసేశారు. అరవై ఐదు లక్షల మందిని ఒక్కొక్క నియోజకవర్గంలో, అసెంబ్లీ నియోజకవర్గంలో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మధ్య ప్రతి నియోజకవర్గంలో ఓటు తీసేశారు. ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో పాతిక వేలు ఓటు తీసేసిన తర్వాత ఇంకా గెలిచేది ఎట్లా ఎవరైనా ప్రతిపక్షం వాడు? దాంట్లో ఏరెవరు తీసేశారు? ముస్లింలు తీసేశారు, క్రిస్టియన్లు తీసేశారు, బీజేపీ అంటే ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు అనుకున్న వాళ్ళని తీసేశారు. ఆ ఓటర్ లిస్టు వెలువడిన మరుసటి రోజే ఆర్జేడీ పక్ష నాయకుడు అయిన తేజస్వి యాదవ్ ఒక ప్రకటన చేశాడు, నా ఓటే లేదు దాంట్లో. ఆయన అంతకుముందు ముఖ్యమంత్రి పనిచేశాడు, అక్కడ ఉప ముఖ్యమంత్రి పనిచేశాడు, ఎంపీ ఎన్నికయ్యాడు, ఒకసారి MLA ఎన్నికయ్యాడు, ఆయన ఓటు లేదు. సరే, తర్వాత చేర్చారు ఉంది అని ఎలక్షన్ కమిషన్ ప్రకటించారు. అట్లాంటి ప్రముఖులు చేర్చితే చేర్చవచ్చు, కానీ ఎంతమంది ఉన్నారు? చచ్చిపోయిన వాళ్ళు అరవై ఐదు అరవై ఐదు లక్షల మంది తీసేసిన వాళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు ఎంతమందో వాళ్ళ పేర్లు ప్రకటించండి అని అడుగుతున్నారు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ భయపడుతోంది, ఎందుకంటే చచ్చిపోయారని ప్రకటిస్తే వాళ్ళని తీసుకొచ్చి రేపు రోడ్డు మీద నిలబెడతాడు రాహుల్ గాంధీ, లేకపోతే సిపిఎం నాయకులు. ఏం సమాధానం చెప్తారు అప్పుడు? చచ్చిపోయినాడు ఎట్లా వచ్చాడంటే ఏం చెప్తారు? ఎలక్షన్ కమిషన్ బుద్ధి అంతా బయటపడుతుంది. అందుకని ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎదురుదాడి చేస్తుంది రాహుల్ గాంధీ మీద. ఏమనంటే నువ్వు చెప్పిన దానికి అఫిడవిట్ వేయమంటుంది. అఫిడవిట్ చాలా వేశారు ఇదివరకు, దాని మీద విచారణ ఏమి లేదు. ఇది బుకాయింపు తప్ప ఇంకోటి కాదు. ఎలక్షన్ కమిషన్ కూడా బీజేపీ ఏజెంట్ లాగా మారిపోయింది. అందుకే ఇప్పుడు దేశవ్యాప్తంగా అదొక ఉద్యమం.